ఓంకార మమలేశ్వర. ఈ ఓంకారుడు మమలేశ్వరుడు ఇద్దరు కూడా సొంత అన్న తమ్ములు. ఒకే లింగంగా రెండు లింగాలుగా ఉద్భవించినాయి. ఈ రెండు లింగాల మధ్యలో నర్మదా నది అనేటువంటిది పడవ తూర్పు నుంచి పడమరగా ప్రవహిస్తూ ఉంది.
మనకి ఇప్పుడు ఓంకారేశ్వరం గురించి ఇక్కడ పండితులు మీకు తెలియజేస్తున్నారు.
మీకు కనిపించినట్లయితే అటుపక్క ఈశాన్య భాగాన అక్కడ ఒక నది కలుస్తుంది అన్నమాట. అక్కడ ఒక నది, ఈ ఒక నది, ఇది నర్మదా నది. పన్నెండు నదుల్లో రెండో నదిగా ప్రవహిస్తున్నటువంటిది నర్మదా. ఈ రెండో పుష్కరం మరలా పోయినది గంగా పుష్కరాలు, తర్వాత నర్మదా పుష్కరాలు. ఇది చాలా విశేషం. ముందుగా ఈ యొక్క క్షేత్రానికి ఇచ్చేసినటువంటి భక్తులు ఓంకారేశ్వరుని దర్శించుకున్నాకే మమలేశ్వరుడు దర్శించుకోవాలి. ఆ ఫస్ట్ ఓంకారం దర్శించుకున్నాక మమలేశ్వరుడు దర్శించుకోవాలి. ఈ యొక్క స్థల పురాణం. ఈ యొక్క పర్వతం మీద బ్రహ్మదేవుడు తపస్సు చేస్తూ ఉండగా నర్మదా నది పుట్టినది. అందుకని ఇది ఒక మణి పర్వతం అంటారు. బ్రహ్మ ఏకాంతర దేశే, మనకి శ్రీశైలే ఈశాన్య భాగ్య అంటాం సంకల్పంలో. ఇది బ్రహ్మవర్త ఏకాంతర దేశే. బ్రహ్మదేవుడు ఇక్కడ జపం చేస్తుండగా బ్రాహ్మణ దేవస్య ప్రసాద వినోదమే.
ఫ్యాన్ కొనుక్కొని.